హాయ్ స్వాములు, మన శ్రీశైలంలో ఉన్నాం. ఆ, ఈ మధ్య ప్లాస్టిక్ నివారణ కోసం ప్రతి దేవస్థాల దేవాలయాల దగ్గర కూడా చేస్తున్నారు. ఇక్కడ కూడా గాజు గ్లాస్ వాడమని చెప్పి చెప్తున్నారు, ప్రమోట్ చేస్తున్నారు. యాక్చువల్లీ మన ఛానల్ ద్వారా కూడా మనకు తోచిన విధంగా మనం చేస్తున్నాం. ఖచ్చితంగా ఆ ప్లాస్టిక్ వాటర్ బాటిల్ కంటే కూడా గ్లాస్ వాటర్ బాటిల్ తాగండి, ప్లాస్టిక్ నివారించండి, ఆరోగ్యాన్ని కాపాడండి, అలాగే పర్యావరణాన్ని కూడా కాపాడండి. జై శ్రీరామ్, జై హింద్. శ్రీశైలంలో ఉండడం జరిగింది. అందులో ప్రాముఖ్యంగా పాతాళ గంగలో ఉండడం జరిగింది. పాతాళ గంగ యొక్క ప్రాముఖ్యత ఏంటంటే, ఇక్కడ మనం ఏ ఏ పాతకాలు చేసి ఉన్నా ఇందులో స్నానం చేసి ఆ శ్రీశైలం మల్లన్న దర్శించుకున్నట్లయితే మన పాపాలన్నీ తీసివేస్తాడని ఈ స్థలం యొక్క ప్రసిద్ధి. ముఖ్యంగా ఇక్కడ అక్క మహాదేవి అనే ఒక వాళ్ళ నాన్నగారు, అంటే మనకి ఇక్కడ అక్క మహాదేవి గుహలు, అక్క మహాదేవి పూజ చేసుకునే ఇవన్నీ ఉన్నాయి. బట్ అవన్నీ చూపించే ప్రయత్నం చేస్తాం కానీ బట్ టైం ఉంటే చూస్తాం. బట్ ఆ నాన్నగారు ఆమెను చూసి వ్యామోహించి ఆమెను వెంటబడ్డప్పుడు ఆ శివుడు వచ్చి ఆమెను కాపాడి, ఆ వృద్ధ మల్లికార్జున రూపంలో వచ్చి ఆమెను కాపాడి ఆ తండ్రికి శాపం పెట్టి ఆ తండ్రి ఒక పచ్చ కలర్ రాయిలాగా మారి ఈ పాతాళ గంగలో ఉంటాడంట. అది ఆ ఆ రోజు నుంచి కూడా ఈ నీళ్లు కొంచెం చూడటానికి పచ్చ కలర్లో ఉంటాయంటండి. సో అలాగే మనం ఇక్కడ స్నానం చేసి ఆ ఆ మల్లికార్జునుని దర్శించుకున్నట్లయితే మనం చేసిన మన అష్టపాపాలు ఏమి ఉంటాయి కదండి, ఆ బ్రహ్మహత్య పాపాలు, బ్రహ్మహత్య దోషాలు ఇలాంటివన్నీ కూడా తీసివేయబడతాయంట. సో మనం కూడా స్నానం చేసి వెళ్దాం, ఎందుకంటే మనం ఏ జన్మలో ఏ పాపం చేసినా తెలియదు కాబట్టి. సో ఆ ఇక నెక్స్ట్ వచ్చేసరికి ఇక్కడ ఇంకొక ప్రసిద్ధి ఏంటంటే, మన శ్రీశైలం మల్లన్న గుళ్ళో ఒక నందీశ్వరుడు బసవన్న ఉంటాడండి. ఆ బసవన్నకి కాడిజోడుగా ఆ శిల్పి చెక్కిన శిల్పి ఇద్దరిని తీసుకుని వస్తారంట. అది చెప్పాలంటే పెద్ద స్టోరీ. ఆ ఆ శిల్పాలకి జీవం వచ్చి నడుచుకుంటూ తీసుకొని వస్తున్నప్పుడు అప్పుడు ఒక నది, అంటే ఈ నది దాటే టైంలో అంటే ఒక ఒక బసవన్న ముందుకు వచ్చేసి ఇంకొక బసవన్న ఏమో నదిలో ఇరక్కపోయి కాలు ఇరక్కపోయి రాలేదంట, కొంచెం లేట్ అవుతుంది, లాక్కునేసరికి లేట్ అవుతుందంట. ఆ టైంలో వెనక్కి చూడొద్దు అనే ఒక చిన్న కండిషన్, కథ వీలుంటే తర్వాత చెప్తాను మీకు. ఆ చూడొద్దు అన్నప్పుడు ఆ శిల్పి ఈ ఈ బసవ వచ్చిండు, ఆ బసవ రాలేదని వెనక్కి చూస్తే ఆ బసవ రాయిగా మారిపోయి ఈ నదిలోనే ఉండి ఉండిపోయింది అని అంటారు. అది వాటర్ కంటెంట్ ఉండటం వల్ల అది దర్శనం చేయడానికి అవ్వదు. ఆ ఇంతకుముందు వాటర్ లేనప్పుడు ఖచ్చితంగా అందరు చూసారంట. అవి కొన్ని పిక్స్ మన ఇంటర్నెట్లో కూడా దొరుకుతాయి. సో దయచేసి ఇంకా మీకు ఇంకా ఎక్స్ప్లెయిన్ చేసే ఇది నేను చూస్తాను. కాపురాదినాథ కాల భైరవం భజే. ఓం నమో కాల భైరవాయ నమః.
ఓం నమో కాల భైరవాయ నమః. దేవరాజ సేవ్యమాన పావనాంగ్రి పంకజం వేల యజ్ఞ సూత్రమింది శేఖరం కృపాకరం నారదాది యోగి బృంద వందితం దిగంబరం కాశికాపురాదినాథ కాల భైరవం భజే. ఓం నమో కాలభైరవాయ నమః. మీకు ఇంతకుముందు పాతాళగంగ చూపించాను కదా, అలా అక్కడ స్నానం చేసి మనం మల్లికార్జున స్వామిని దర్శించుకొని, పైన అమ్మవారు ఉంటారు, అమ్మవారిని భ్రమరాంబికాని దర్శించుకొని ఆ పుణ్యఫలం చాలా అద్భుతంగా ఉంటుందండి స్వామి. సో మీకు గుడి కూడా చూపించే ప్రయత్నం చేస్తా, కానీ లోపల మొబైల్ అయితే ఎలా ఉండదు. బట్ రిక్వెస్ట్ చేసి ట్రై చేద్దాం, బట్ అయితే కనుక చేద్దాం, లేదంటే పరిసర ప్రాంతాలు ఇంకా ఏం చూడవచ్చు ఇక్కడ. పంచదార, పాలధార, అలాగే బయలు వీరభద్ర స్వామి, అలాగే శివాజీ మహారాజ్ ఘాట్, ఇంకా అక్క మహాదేవ్ గుహలు అవన్నీ ఉంటాయి. కానీ కొన్ని మీకు వీలైన వాడికి చూపిస్తాను స్వాములు. సో ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. ఇంకా మంచి వీడియోలు చేయడానికి నాకు సపోర్ట్ చేసి బలాన్ని ఇవ్వండి. జై శ్రీరామ్, జై హింద్. స్వామి, మీకు నేను చెప్పాను కదా, శ్రీశైలం మహాక్షేత్రంలో ప్రతిరోజు ఉదయం పదకొండు గంటల నుంచి భోజనం అనేది ఇక్కడ పెడతారండి, ఉచిత అన్నదాన అన్నదానం. ఒకసారి మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. జనాలు చూపించు. అన్నపూర్ణ దేవి సత్రం అన్నమాట. మాత అన్నపూర్ణ దేవి సత్రం. ఇక్కడ మూడు వందల అరవై ఐదు రోజులు పదకొండు గంటలకి భోజనం అనేది పెడతారండి. అన్నపూర్ణేశ్వరుని దగ్గర భోజనానికి కొదవే ఉంటుంది. సో then అలా మన ఎంట్రన్స్ వెళ్తుంటే ఇది మన కిరణ్ కుమార్ రెడ్డి గారు సీఎంగా ఉన్నప్పుడు ప్రారంభం చేస్తున్నారంట. ఒకసారి మన డీటెయిల్స్ చూడొచ్చు. ఒకవేళ మన వాళ్ళు ఎవరైనా విరాళాలు ఇవ్వచ్చు అన్నదానానికి అనుకుంటే కనుక ఆ నిత్య అన్నదానానికి విరాళాలు ఇవ్వచ్చు అండి. ఒకసారి డీటెయిల్స్ చూడండి.
ఫుడ్కి అంటే లోపల వీడియో తీద్దామంటే కొన్ని పర్మిషన్స్ తీసుకోవాలంట. యాక్చువల్లీ అందువల్ల మనం పర్మిషన్ తీసుకోలేకపోవడం వల్ల చేయలేదండి. కానీ ఉన్నందులో కొన్ని తీసాం. బట్ ఫుడ్ అయితే ఎక్సలెంట్గా ఉందండి. పప్పు, పచ్చడి, సాంబారు, పెరుగు మీన్స్ మజ్జిగ. నిజంగా మన ఇంట్లో కూడా అంత ఇదిగా ఉండదేమో. నేనంటే ఎప్పుడు నేను నమ్మే భావం చెప్తున్నా, శ్రీశైలం నాకు ఇల్లులాగా భావిస్తాను. మా అమ్మ మా నాన్న ఇక్కడే ఉన్నారని, ఎందుకంటే నాకు వాళ్ళు ఇది లేరు కాబట్టి. సో యాక్చువల్లీ నాకైతే సొంత ఇంటికి కొడుకు వస్తే కనుక ఎలా పెడతారో భోజనం అలా పెట్టారండి. చాలా సంతోషాన్ని ఇచ్చింది, చాలా హ్యాపీగా ఉందండి. కుదిరినప్పుడు మీరు కూడా వచ్చి విజిట్ చేయండి. అలాగే మన వంతు చేయూతను కూడా మనం అందిద్దాం. మనం ఎంతో ఎన్నో ఖర్చులు పెడతాం, ఐదు వందల రూపాయలు అని. ఒక్కరోజు ఒక ఐదు వందల రూపాయలు ఇస్తే ఒకళ్ళ రోజు మన భోజనానికి సాయం చేసిన వాళ్ళు అవుతుంది. అలాగే మనం ఎన్నెన్నో ఖర్చులు పెడతాం, ఐదు వేల రూపాయలు జీవితకాల సందా ఐదు వేల రూపాయలు అండి. ఖచ్చితంగా ఇద్దాం మన వంతు. ఇలాంటి క్షేత్రాల్లో అండ్ ఇలాంటి ప్లేస్లో అనేక మంది ఆకలి తీర్చడానికి మన వంతు మనం సాయం చేద్దామండి. ఓకేనా? జై శ్రీరామ్.